హాయ్ అండి, నేను మీ Gayathri_vijaya. ఈరోజు మనం తెలుసుకునే ఆలయం భారతదేశంలోనే ఉన్న అత్యంత పవిత్రమైన శివక్షేత్రంలో ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది సాక్షాత్తు శివుడి అగ్ని స్వరూపానికి ప్రతీక. ఈ వీడియో మనం తెలుసుకోబోయేది అరుణాచలేశ్వర ఆలయం ఎలా ఏర్పడింది. అరుణాచలం అగ్నిలింగ క్షేత్రం. అరుణాచల స్వామి ఆలయం పంచభూతాల్లో ఒకటైంది. అగ్నితత్వానికి ప్రతీక శివుడు ఇక్కడ. శివయ్య ఇక్కడ అగ్ని స్తంభ రూపంలో దర్శనమిస్తారు. అదే తర్వాత అరుణాచలం పవిత్రంగా మారింది. ఈ పవిత్రమే శివుడు స్వయంభుగా లింగ స్వరూపము అని శాస్త్రీయాల్లో కూడా చెబుతారు. బ్రహ్మ విష్ణు అహంకారాన్ని నాశనం చేసే కథ. ఒకసారి బ్రహ్మ విష్ణు మధ్య నేనే గొప్ప నేనే గొప్ప అని అహంకారం పెరిగింది. అప్పుడు ఆ శివయ్య ఆకాశం నుండి భూమి వరకు అనంతమైన అగ్ని స్తంభంగా వెలిశారు. బ్రహ్మ ఆయన హంస రూపంతో పైకి వెళ్ళాడు, విష్ణు వారాహ రూపంతో కిందకి వెళ్ళారు. కానీ అగ్ని స్తంభానికి అది ఎక్కడ అంతమని ఎవ్వరికీ కనబట్టలేకపోయారు. అప్పుడు శివయ్య తన మహిమ చూపించారు. అది అగ్నిస్తంభం. అరుణాచలంలో పవిత్రంగా నిలిచేది ఆలయం నిర్మాణ చరిత్ర. ఈ ఆలయం ప్రాచీన చోళే, పాండే, విజయనగరం రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ముఖ్యంగా చోళ రాజులు ఈ ఆలయానికి అపారమైన దాన ధర్మాలు చేశారు. ఈ ఆలయం భారతదేశంలో ఉన్న అతి పెద్ద శివాలయం ఒకటి. కార్తీక దీపోత్సవం ఈ ఆలయానికి ప్రపంచ ప్రసిద్ధి తెచ్చింది. ఈరోజు అరుణాచలం పవిత్ర శిఖరాలపైన మహాదీపం వెలిగించి వస్తారు. అది శివుడు అగ్ని స్వరూపానికి ప్రతీక. లక్షలాది మందులు భక్తులు ఈ మహాదీపాన్ని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఈ గిరి ప్రదక్షిణ అరుణాచలం పర్వతం చుట్టూ సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ మార్గం నుండి శాస్త్రాల ప్రకారం ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే పాపాలు నశిస్తాయని, శివుడి కృప లభిస్తుందని, మోక్ష మార్గం సులువవుతుందని నమ్మకం. అరుణాచలం స్వామి ఆలయం ఒక ఆలయం మాత్రమే కాదు, అది శివుడి తత్వానికి ప్రతీక రూపం. జీవితంలో ఒకసారైనా దర్శించుకొని సబ్స్క్రైబ్.